నమస్తే, నేను మీ సతీష్. జగన్కు కౌంటర్ ఇచ్చిన ఎస్సై సుధాకర్కు ప్రాణహాని పొంచి ఉంది, ఆయన ప్రాణాలకు ముప్పు వాటిల్లబోతా ఉంది అనేటువంటి ఒక చర్చ అయితే గనక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఏమిటి ఈ సుధాకర్ కథ, దాని నేపథ్యం ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్ళి మరి ఆయనకి ఎవరి నుంచి ఏ విధంగా ఎందుకు ప్రాణహాని లేదా ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది అనేటువంటిది కూడా ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్తే, ప్రధానంగా సుధాకర్ అనేటువంటి వ్యక్తి నేపథ్యం చూసుకుంటే ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడ అంటే సత్యసాయి జిల్లా ramagiri అనేటువంటి ఆ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఆయన ఎస్ఐగా పనిచేస్తూ ఉన్నారు. మరి నిన్న ఏదైతే గనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు, ఒక కార్యకర్త లింగమయ్య అనేటువంటి వ్యక్తి ఆయన హత్య కాబడితే ఆయన కుటుంబాన్ని పరామర్శ పేరుతోటి నిన్న రాప్తాడు వెళ్ళారు. వెళ్ళినటువంటి నేపథ్యంలో అక్కడ రచ్చరచ్చ చేశారు. ఈ క్రమంలోనే మరి ఆ పరామర్శ అయిన తర్వాత బయటకు వచ్చి మీడియా సమావేశం నిర్వహించారు. మీడియాతో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా అత్యంత వివాదాస్పదంగా మారినాయి. ప్రధానంగా పోలీసుల పైన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం పెద్ద ఎత్తున విమర్శనాత్మకంగా తయారైనటువంటి పరిస్థితి, అనేక విమర్శలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిణామం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి విన్నాక మరి దానిపైన ఏ రకమైనటువంటి వాదన వినిపిస్తూ ఉంది, అసలు లింగమయ్య హత్య పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, మరి వీటికి ఎస్ఐ సుధాకర్కి ఆయన ప్రాణాలకు హాని అనేటువంటి ఆ చర్చకు ఏమిటి సంబంధం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి విందాం. ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు పోలీసుల పైన.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాను,
పోలీసులు
మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాను. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి అంటే, పోలీసులు కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ విధులు సక్రమంగా చేయడం లేదు అని చెప్పి విమర్శించాలనుకున్నారు. ఆ విమర్శ కూడా ఏ రకంగా చేస్తూ ఉన్నారు ఆయన అంటే, పోలీసుల్ని హెచ్చరిస్తూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు. మీ బట్టలు ఊడదీస్తాం, మీరు ఎక్కడున్నా కూడా బట్టలు ఊడదీసి నుంచోబెడతాం, మిమ్మల్ని చట్టం ముందు దోషులుగా నుంచోబెడతాం, మీ చేత అన్నీ కక్కిస్తాం. ఇదే మొదటిసారి కాదు, గతంలో కూడా వల్లభనేని వంశీ మరి ఆయన చేసినటువంటి తప్పులకి ఆయన పైన కేసు నమోదై ఆయన అరెస్ట్ అయ్యి ఆయన జైల్లో ఉంటే ఆయన పరామర్శకు వెళ్ళినప్పుడు కూడా ఇదే రకంగా పోలీసుల్ని మీరు సప్త సముద్రాల అవతలున్నా కూడా మిమ్మల్ని లాక్కొస్తాం, మీ గుడ్డలు ఊడదీస్తాం, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇదే వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అరే మనం ఎలాంటి చోట ఉంటున్నాం, సభ్య సమాజంలో ఎలాంటి మాటలు మాట్లాడాలి, రాజకీయ నాయకులు, సమాజానికి నాయకత్వం వహించేటువంటి వాళ్ళు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాటు పనిచేసినటువంటి వ్యక్తి, మరి కనీసం సంస్కారం లేనట్టుగా, విచక్షణ లేనట్టుగా, బాధ్యతారహితంగా పోలీసులపైనే ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం. గడిచిన ఐదేళ్లు ఈయన ప్రభుత్వంలో, ఈయన నాయకత్వంలోనే ఆ పోలీసులు పనిచేశారు కదా, ఈయన అధికారంలో ఉన్నప్పుడు అదే పోలీసులు పనిచేశారు కదా. ఆ పోలీస్ వ్యవస్థను పట్టుకుని ఈ రోజున గుడ్డలు ఊడదీస్తాం, బట్టలు ఊడదీస్తాం, మిమ్మల్ని నగ్నంగా నుంచోబెడతాం. మరి అదే ఆనందమో పోలీసుల్ని బట్టలు లేకుండా నగ్నంగా చూడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఆశ, అంత కుతూహలం ఏమిటో అర్థం కావట్లేదు. మరి ఏదైతే గనక షర్మిల గారు కూడా ఈ మధ్య విమర్శలు చేస్తూ ఉన్నారు, గతం నుంచి కూడా ఆవిడ చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి అద్దంలో తనని తాను చూసుకుంటే కూడా త తను కనిపించడు, చంద్రబాబు నాయుడు గారే కనిపిస్తారట. అలాగే ఈ రోజున పోలీసులు కూడా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా పనిచేస్తున్నారు అని చెప్పి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ పోలీసులు గుడ్డలు ఊడదీస్తామని చెప్పి ఇదేదో ఫెడరల్ వ్యవస్థ అన్నట్టుగా ఏ రకంగా పోలీసులపైనే బెదిరింపులకు పాల్పడడం అంటే వాళ్ళ విధులను కూడా ఈయన కట్టడి చేసే రకంగా పోలీసులు ఒక విధంగా భయపడిపోవాలి. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఒకవేళ కర్మకాలి అధికారంలోకి వస్తే మా పరిస్థితులు ఏమిటి అని చెప్పి పోలీసులు భయపడాలి. ఆ భయంతో వాళ్ళు ఈ రోజున చట్టపరంగా న్యాయబద్ధంగా పనిచేయకూడదు. జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేయాలి. వాళ్ళ మీద కేసులు పెట్టకూడదు, వాళ్ళ మీద అరెస్టులు చేయకూడదు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకూడదు. అధికారం కోల్పోయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏది చెప్తే ఆ రాజారెడ్డి రాజ్యాంగం ఏదైతే ఉంటుందో ఆ రాజ్యాంగానికి లోబడి వాటికి అనుకూలంగానే ఐపీసీ సెక్షన్లు కాకుండా ఇప్పుడు కూడా వైపీసీ సెక్షన్లే అమలు చేసే విధంగా పోలీసులు నడుచుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు. దీనిపైన పోలీసుల సంఘం కూడా స్పందించింది. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఏవైతే చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని ఖండించినటువంటి పరిస్థితి. ఆ జిల్లా ఎస్పీ ఆయన కూడా స్పందించారు. తాము ఎక్కడా కూడా ఎవరికి అనుకూలంగా పనిచేయడం లేదు, తాము ఎంతో కష్టపడి పరీక్షలు రాసి వాటిలో ఉత్తీర్ణత సాధించి విధుల్లోకి వస్తూ ఉన్నాం, మా బాధ్యతలు మాకు తెలుసు, బాధ్యతారహితంగా మేము ఎక్కడా నడుచుకోము, మేము ఎవరికీ పక్షపాతం చూపించము, చట్టం అందరికీ సమానంగా అమలు చేయడమే మా డ్యూటీ, మేము అదే చేస్తున్నాము. బట్టలు ఊడదీస్తామంటే అదేమీ కూడా అరటి తొక్క కాదు అంటూ ఒక ఎస్ఐ ఆయన ఏదైతే కనుక సుధాకర్ ఉన్నాడో ఆయన కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బట్టలు ఊడదీస్తా బట్టలు ఊడదీస్తా అని చెప్పి నిత్యం మాట్లాడుతూ ఉంటే దీనిపైన సోషల్ మీడియాలో కూడా ట్రెండింగ్ అవుతూ ఉంది. ఏమిటి అంటే ఆ బట్టలు ఊడదీస్తా గుడ్డలు ఊడదీస్తా అనేటువంటిది అది కూడా ఒక ఫోబియా, అది కూడా ఒక జబ్బట. ఆ జబ్బు ఏమిటి అనేటువంటిది కూడా సోషల్ మీడియాలో ఏం ట్రోల్ అవుతుందో చూద్దాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇదో జబ్బు పట్టుకుందట కొత్తగా. ఏమిటి ఆ జబ్బు అనేటువంటిది కూడా చూస్తే బట్టలు ఊడదీసి కొడతా అని అనడం ఏ జబ్బుకు సంబంధించినది అనేటువంటిది ఒకసారి గూగుల్ చేస్తే దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక్కడ బట్టలు ఊడదీసి కొడతా అని అనడం కొంతమంది మానసిక రుగ్మతులతో బాధపడే వ్యక్తుల వ్యక్తులు వాడే ప్రవర్తనలో ఒకటి కావచ్చు. ఇది ముఖ్యంగా మనోవికారాల అంటే సైకియాట్రిక్ డిజార్డర్ సందర్భంలో వినిపించే మాట. ఈ విధమైన మాటలు మానసిక స్థితి అస్థిరంగా ఉన్నప్పుడు ఆగ్రహం లేదా భయంతో బయటపడే వ్యాకుతులకు కావచ్చు. ఇది కనిపించే ప్రధాన జబ్బులు. సిజోఫ్రేనియా, రోగి వాస్తవాన్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. హెల్యూజినేషన్లు, డిల్యూషన్లు వంటివి ఉండవచ్చు. అసంబద్ధంగా మాట్లాడడం, మూర్ఖత్వంగా ప్రవర్తించడం, బట్టలు విప్పడం వంటి లక్షణాలు ఉండొచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు బట్టలు ఊడదీస్తా బట్టలు ఊడదీస్తా అంటున్నారు కదా, ఆ మాట అనడం కూడా అది ఒక జబ్బు. అది ఒక జబ్బు ఉన్నటువంటి వాళ్ళకి నిత్యం అలాంటి మాటలు వస్తాయట. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా షిజోఫ్రేనియా అనేటువంటి ఈ జబ్బు ఏమైనా ఉందేమో, అది కూడా ఒక లక్షణం అట. ఆ జబ్బు కూడా ఒక లక్షణం అట. అలాంటి జబ్బులు ఉన్న వాళ్ళే ఈ మాటల్ని నిత్యం వాడుతూ ఉంటారట. అదే సమయంలో ఇంకోటి చూస్తే బైపోలార్ డిసార్డర్, మానీయ దశలో ఎక్కువ ఆగ్రహం, అసాధారణంగా సాహసానికి ప్రయత్నించడం, అసభ్యంగా మాట్లాడడం లేదా ప్రవర్తించడం జరగవచ్చు. అంటే బైపోలార్ డిజార్డర్ ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడినట్టుగా ఆ జబ్బు ఉన్నవాళ్ళు, అంటే బైపోలార్ డిజార్డర్ అనేటువంటి జబ్బు ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లాగానే మాట్లాడతారట. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఈ జబ్బు కూడా ఉండి ఉండవచ్చు అని చెప్పేసి అని కొంతమంది అయితే కనుక చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అలాగే ఇంటలెక్చువల్ డిజబిలిటీ లేదా న్యూరోలాజికల్ డిజార్డర్, ఈ జబ్బు అయినా అయి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి బట్టలు ఊడదీస్తా బట్టలు ఊడదీస్తా అదేంది? బట్టలు ఊడదీసి నగ్నంగా మనుషుల్ని చూడాలనుకోవడం అదొక జబ్బు. ఆ జబ్బు కూడా ఇలాంటివి కలిగి ఉంటుంది అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కొంతమంది ఎదుగుదలలో సమస్యలు ఉన్న వాళ్ళు సామాజికంగా అంగీకరించదగిన ప్రవర్తన తెలియక ఇలా మాట్లాడవచ్చు. అంటే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి కూడా బాడీలో జీన్స్ అంటూ ఉంటాం, లేదంటే కనుక హార్మోన్స్ అంటూ ఉంటాం. ఆ ఎదుగుదల వాళ్ళ మామూలుగా మనం పెరిగేటువంటి సమయంలో ఏవైనా కూడా కొంత మనకి లోపల సహజంగా ఉండాల్సినటువంటి హార్మోన్స్ కావచ్చు, జీన్స్ కావచ్చు, కావాల్సిన వాటికంటే కూడా తక్కువగా ఉంటే వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన పెరుగుదలలో ఆయన ఎదుగుదలలో అలాంటి లోపాలు ఏమైనా ఉన్నాయేమో, అందుకే ఈ జబ్బు వచ్చిందేమో అని చెప్పేసి అని ఏదైతే గనక ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే అల్జమర్స్, డిమెన్షియా వంటి జబ్బులు కూడా ఉండవచ్చంట. అంటే మతిమరుపు, తార్కికత కోల్పోవడం వంటివి ఉన్నప్పుడు అనర్థమైన ప్రవర్తన కనిపించవచ్చు. ఇలాంటి లక్షణాలు వ్యక్తిని మానసిక వైద్యుడిని కల్పించి సరిగ్గా అర్థం చేసుకోవడం, సరైన చికిత్స తీసుకోవడం ముఖ్యం అని చెప్పేసి అని ఏదైతే కనుక కొంత ఆరోగ్య నిపుణులు ఉంటారు కదా, వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ఈ మాటలు మాట్లాడుతూ ఉండడం, బట్టలు ఊడదీస్తా బట్టలు ఊడదీస్తా మిమ్మల్ని నగ్నంగా చూస్తా అని చెప్పి చెప్తా ఉంటే ఏమిటి బట్టలు ఊడదీస్తా బట్టలు ఊడదీస్తా అనడం ఏ జబ్బుకు సంబంధించింది అనేటువంటిది ఒక్కసారి గూగుల్ చేస్తే గూగుల్లో ఈ జబ్బులు ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళకి నిత్యం అదే మాట వస్తూ ఉంటుంది అని చెప్పేసి అని చెప్తా ఉంటే దానిపైన అందరూ కూడా మామూలుగా సామాజిక లేదంటే కనుక రాజకీయ పరిశీలకులు, విశ్లేషకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇదే అభిప్రాయపడుతున్నారు. ఎస్, నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఏదైనా జబ్బు ఉండి ఉండొచ్చు, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి. అయితే ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఆ మాటలు మాట్లాడింది కూడా ఎక్కడ ఏ సందర్భంలో అంటే లింగమయ్య అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఆయన్ని హత్య గావింపబడ్డాడు. ఆయన కుటుంబాన్ని పరామర్శకని వెళ్ళారు. అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడతారు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల గురించి మాట్లాడతారు, కుప్పం నియోజకవర్గం అంటారు, ఇంకెక్కడో నియోజకవర్గం అంటారు. అరే పరామర్శకు వెళ్ళాం, ఆ కుటుంబానికి మనం భరోసా ఇవ్వాలి, అండగా ఉండాలి, వాళ్ళకి చేతనైతే ఏదైనా సాయం చేయాలి, అవేమీ లేవు. ఆ శవాన్ని రాజకీయంగా వాడుకోవడం మాత్రం తెలుసు, కానీ ఆ కుటుంబానికి ఎక్కడా కూడా అండగా ఉండడం, వాళ్ళకి భరోసా ఇవ్వడం లాంటివి ఏమీ ఉండవు. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ఆ వ్యాఖ్యలు, బట్టలు ఊడదీస్తామని చెప్పి పోలీసుల్ని హెచ్చరించడం. వాస్తవంగా లింగమయ్య హత్యకు సంబంధించినటువంటి కేసు నడుస్తూ ఉంది, దానిపైన దర్యాప్తు జరుగుతూ ఉంది, దానిపైన కూడా అనేకమైనటువంటి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే అక్కడ Thopudurthi Prakash Reddy అలాగే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వీళ్ళిద్దరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ మధ్యన ఆధిపత్య పోరు నడుస్తూ ఉంది. అక్కడ గోరంట్ల మాధవ్ ఆ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వచ్చే ఎన్నికలకి టికెట్ ఆశిస్తూ ఉన్నాడు. Thopudurthi Prakash Reddy ఆల్రెడీ అక్కడ పాతుకుపోయి ఉన్నటువంటి నాయకుడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఈ ఆధిపత్య పోరు కావచ్చు, వర్గ విభేదాలు, వీటితోటి ఒకరిపై ఒకరు దాడి చేసుకునేటువంటి క్రమంలో లింగమయ్య అనేటువంటి వ్యక్తిని మధ్యలో హత్య చేయించారు అనేటువంటి ఒక వాదన వినిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి దీన్ని కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి మాటలకి మరి ఎస్సై సుధాకర్ ఆయన కూడా ఎస్సై సుధాకర్ మరి నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కౌంటర్ ఇచ్చారు.
జగన్
ఆయన ఏం కౌంటర్ ఇచ్చారో ఒక్కసారి చూద్దాం.
జగన్ పోలీసులను బట్టలు ఉడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు. గౌరవనీయులైన రాష్ట్ర.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కౌంటర్ ఇచ్చారు మరి ఆ ఎస్సై సుధాకర్ అనేటువంటి ఈయన, ఈ అధికారి. ఎందుకంటే ఈయనపైనే ప్రధానంగా ఆరోపణలు చేశారు. ఈయన్ని బ్రోకర్ అని చెప్పి సంబోధించాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి నోటితోటి ఎలాంటి మాటలు మాట్లాడాలి, మనం సమాజంలోకి వచ్చినప్పుడు ప్రజల ముందర మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడాలి అని సంస్కారం లేనటువంటి వ్యక్తి ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు ఆంధ్ర రాష్ట్రానికి. మరి దానిపైన ఎస్సై సుధాకర్ ఆయన కూడా వెంటనే కౌంటర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అని చెప్పి చెప్పు దెబ్బ కొట్టినట్టుగా సమాధానం ఇచ్చారు. ఎందుకంటే ఈ యూనిఫామ్ ఏం జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది కాదు, జగన్మోహన్ రెడ్డి ఏమి దయా దాక్షిణ్యాలతో పెట్టినటువంటి భిక్ష కాదు. కష్టపడి పరీక్షలు రాసి మేము ఫిజికల్ టెస్టులు అటెండ్ అయ్యి ఎన్నో వేల మందిలో ఒకటిగా సెలెక్ట్ అయ్యి ఉద్యోగాలు సంపాదించుకున్నాం. కష్టపడితే మాకు వచ్చింది ఉద్యోగం, నువ్వు ఊడదీస్తా అంటే ఇదేం అరటి తొక్క కాదు అని చెప్పి చెప్పు దెబ్బ కొట్టినట్టుగా సమాధానం చెప్పారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గనిపించట్లేదు అని చెప్పి ఈ రోజున పోలీస్ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ రకమైనటువంటి మాటలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి. అంతేకాకుండా మేము నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతోటి ఉంటాం, ఎవరికి కూడా మేము వంతపాడం, ఎవరికి కొమ్ము కాయం, మేము చట్టాన్ని నాలుగు పాదాల మీదే నడిపిస్తాం. కాబట్టి నువ్వు ఊడదీస్తా అంటే ఊడబీకడానికి ఇదేం అరటి తొక్క కాదు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు జగన్ అని చెప్పి ఎస్సై సుధాకర్ చెప్పారు. అయితే దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మీడియా ముందరకు వచ్చేసి ఆ సాక్షి టీవీ డిబేట్లో కూర్చుని వీళ్ళు అంతు తేలుస్తాం, డెబ్బై మంది లిస్టు తీసాం, అది ఎవరిని వదలం అని చెప్పేసి అని బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఎస్సై సుధాకర్ ఇంకొక మాట కూడా మాట్లాడారు. అది కూడా ఏమిటి అనేటువంటిది చూస్తే
ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి, రాష్ట్ర డీజీపీ గారికి నా విన్నపం ఏంటంటే, ఈరోజు జగన్ తన స్వలాభం కోసము, రాజకీయం కోసము పోలీసులని బట్టలు ఊడదీసి కొడతాం, బట్టలు ఊడదీస్తాం, అలాగే వారి శిష్యులు పోలీసులని అమ్మనాభూతులు తిడుతున్నారు. మా దగ్గర తుపాకులు ఉన్నాయి, మీ దగ్గర తుపాకులు ఉన్నాయి, రండి ఎవడడ్డం వస్తాడో అని రెచ్చగొడుతున్నారు. ఈ విధంగా రెచ్చగొట్టే పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు లేదా కింది స్థాయి ఉద్యోగస్తులను భయపడిస్తున్నప్పుడు ప్రజాస్వామ్యం చాలా క్రిటికల్ పొజిషన్లో ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ఇటువంటి పరిస్థితుల నుంచి కింది స్థాయి ఉద్యోగస్తులకు భరోసా కల్పించండి.
చూస్తూ ఉన్నాం కదా సుధాకర్ గారు ఏం చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి శిష్యులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఆ వైసీపీ గూండాలు పోలీసులపైనే బెదిరింపులకు వెళ్తా ఉన్నారు ఈ రోజున. ఏ రకంగా అంటే మీ దగ్గరే తుపాకులు ఉన్నాయా, మా దగ్గర కూడా తుపాకులు ఉన్నాయి, రండి చూసుకుందాం తేల్చుకుందాం అని చెప్పి కింద స్థాయి ఉద్యోగుల్ని బెదిరిస్తూ ఉన్నారు. అంటే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి పోలీసులను నుంచోబెట్టి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూర్చుని వాళ్ళ కుర్చీల్లో మొత్తం తతంగాలన్నీ నడిపినటువంటి సందర్భాలు మనం చూసాం. అధికారం కోల్పోయిన తర్వాత ఈ రోజున కూడా అదే తీరు కొనసాగింపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఆ అల్లరి మూకలు, గూండాలు, చిల్లర మూకలు పోలీసులపైన హెచ్చరికలు జారీ చేస్తున్నారు, వాళ్ళపైన బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. మీ దగ్గర తుపాకులు ఉన్నాయి, మా దగ్గర తుపాకులు ఉన్నాయి, చూ తేల్చుకుందాం రండి, ఎవరిని వదలం, ఈ రకంగా బెదిరింపులకు పాల్పడుతూ ఉంటే ప్రజాస్వామ్యానికే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోంమంత్రి అనిత గారు, అలాగే డీజీపీ గారు మాకు రక్షణ కల్పించండి మహాప్రభు అని చెప్పి ఎస్సై సుధాకర్ లాంటి వాళ్ళు వేడుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఈయన కౌంటర్ ఇచ్చారో దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తూ ఉన్నారు. మరి ఎస్సై సుధాకర్ గారి పైన వాళ్ళు మీడియా ముఖంగానే నేరుగా బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులు, Thopudurthi Prakash Reddy లాంటి వాళ్ళు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇతర నాయకులంతా కూడా సాక్షి ఛానల్ డిబేట్లలో కూర్చొని బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. ఎవరిని వదిలిపెట్టం, ఎవరిని విడిచే ప్రసక్తి లేదు, మా దగ్గర లిస్ట్ ఉంది అని చెప్పేసి అని నేరుగా వాళ్ళ అంతు చూస్తామని బెదిరిస్తూ ఉంటే, ఎస్ నిజంగా మరి ఇంత ధైర్యం చేసి మాట్లాడినటువంటి సుధాకర్ ప్రాణాలకైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి ముప్పు పొంచి ఉంది. కాబట్టి ఆయనకి ఖచ్చితంగా భద్రత కల్పించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డినే ఆయన నేరుగా కౌంటర్ చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి పైన కౌంటర్ ఇచ్చినటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించినటువంటి గంజాయి మూకలు, లేదంటే ఆ నాటు ఏదైతే కల్తీ మద్యం తాగినటువంటి ఆ సైకో మూకలు మనం చూసాం కదా, రాజకీయ ప్రత్యర్థులనే వదిలిపెట్టలేదు. సోషల్ మీడియా వేదికగా డిజిటల్ డెవిల్స్గా మారి ఏ రకంగా రాష్ట్రం మొత్తాన్ని కూడా గడిచిన ఐదేళ్లు రావణ కాష్టంలో తయారు చేశారు. మరి సుధాకర్ లాంటి వ్యక్తి నేరుగా ఒక ఎస్ఐగా ఉన్నటువంటి వ్యక్తి, మరి చిన్న స్థాయి ఉద్యోగి ఆయన కూడా చూసుకుంటే సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు, ఏఎస్పీలు, ఐజీలు, డిఐజీలు ఇలాగ పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళంటే వేరు. ఒక సాధారణ ఎస్ఐగా ఉన్నటువంటి వ్యక్తి, మరి అతనికి ఖచ్చితంగా ప్రాణహాని, ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది కాబట్టి మరి ఆయనకు కూడా రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రౌడీ మూకలు, గూండాల నుంచి ఎస్సై సుధాకర్ ప్రాణాలని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం పైన ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.